హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు గీతా శ్లోక కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానం. గత ఎపిసోడ్లో మనం భగవద్గీత నాలుగో శ్లోకం వరకు చర్చించుకున్నాము. ఈ ఎపిసోడ్లో ఐదో శ్లోకం నుంచి ఐదో శ్లోకం గురించి చర్చించుకుందాం. చర్చించుకునే ముందు ఆచార్యులకు ప్రణామ మంత్రాలతో మొదలు పెడదాం. నమావోం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత ఐదవ శ్లోకం. దృష్టకేతుషు చేకితానః కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్కుంతిభోజస్య శైభ్యస్య నరపుంగవః. ఐదవ శ్లోకంలో ప్రతి పదానికి అర్థం తెలుసుకుందాము. దృష్టకేతు దృష్టకేతువు, చేకితానః చేకితానుడు, కాశీరాజః కాశీరాజు, చ కూడా, వీర్యవాన్ శక్తివంతుడైన, పురుజిత్ పురుజిత్తు, కుంతిభోజః కుంతిభోజుడు, చ మరియు, శైభ్య శైభ్యుడు, చ మరియు, నరపుంగవః నరులలో వీరుడు. దీనికి అర్థం ఏమిటంటే దృష్టకేతువు చేకితానుడు, కాశీరాజు పురుజిత్తుడు, కుంతిభోజుడు, శైభ్యుడు వంటి శూరులైన మహాయోధులు కూడా ఉన్నారు. ఆరో శ్లోకం కూడా మొదలు పెడదాం. ఇవన్నీ కూడా ఒకదానికొకటి కనెక్ట్ అయిన శ్లోకాలు అన్నమాట ఇవి. యుధామన్యుష్య విక్రాంత ఉత్తమౌజస్య వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయస్య సర్వ ఏవ మహారథః. యుధామన్యు యుధామన్యుడు, చ మరియు, విక్రాంతః పరాక్రమవంతుడైన, ఉత్తమౌజః ఉత్తమౌజుడు, చ మరియు, వీర్యవాన్ శక్తిశాలి అయిన, సౌభద్రః సుభద్రాతనయుడు, ద్రౌపదేయ ద్రౌపదీ కుమారులు, చ మరియు, సర్వ అందరూ, ఏవ నిశ్చయముగా, మహారథ మహారథులు. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, శక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్రాతనయుడు, ద్రౌపదీ కుమారులు ఉన్నారు. ఈ వీరులందరూ మహారథులు.
ఇది ఆరో శ్లోకంలో దుర్యోధనుడు చెబుతున్నాడు. అంటే ఈ ఐదు ఆరు శ్లోకాల్లో దుర్యోధనుడు పాండవుల్లో ఉన్న మహారథుల పేర్లు చెబుతున్నాడు. ఎవరికి? వాళ్ళ ఆచార్యులు, వాళ్ళ గురువుగారైన ద్రోణాచార్యులకి. మనం లాస్ట్ చర్చించుకున్నట్లుగా ద్రోణాచార్యులు ఏ ఏ విధంగా అయితే పాండవుల పైన ఒక పక్షపాతం ఉంటుందేమో అని దుర్యోధనుడు ద్రుపదుడి గురించి, వాళ్ళ కొడుకు దృష్టద్యుమ్నుడి గురించి గుర్తు చేస్తారు, అతనిలో కోపం తీసుకురావడం కోసం. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? పాండవుల్లో మహారథులు అనుకున్నట్టుగా ఎవరైతే పదివేల మందితో యుద్ధం చేసే శక్తి ఉన్న వాళ్ళు మహారథులు అంటారు. ఇక్కడ చూడండి, సుభద్ర పిల్లలు కూడా ఉన్నారు కురుక్షేత్ర సంగ్రామంలో. ద్రౌపది ఐదు మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఉప పాండవులు అంటారు, వాళ్ళు కూడా యుద్ధంలో ఉన్నారు. ఉత్తర, మీరు వినుంటారు కూడా, అభిమన్యుడు, సుభద్ర కొడుకు ఎవరండి ఇక్కడ? అభిమన్యుడు. అభిమన్యుడు కొడుకే పరీక్షితుడు. ఆ పరీక్షితుడి వల్లే శ్రీమద్ భాగవతం జరిగింది. ఇక్కడ చూస్తే మనం చూడండి, మహా మహా గొప్ప రాజులతో పాటు గొప్ప భక్తులు కూడా యుద్ధంలో పాల్గొంటున్నారు. ఇక్కడ దుర్యోధనుడు వీళ్ళందరినీ గుర్తు చేస్తున్నాడు ద్రోణాచార్యుడికి, మీరేమో పాండవులు తక్కువగా అనుకోవద్దండి, పాండవుల్లో కూడా చాలా శక్తివంతమైన వాళ్ళు ఉన్నారు అని చెబుతూ వాళ్ళ పేర్లను గుర్తు చేస్తూ వాళ్ళు పరాక్రములు అంటున్నాడు. అంటే మీ శత్రువుల్ని బలహీనంగా చూసి ఎక్కడ మనం మోసపోతామేమో, వాళ్ళ బలం కూడా మనం బాగా తెలుసుకుంటేనే యుద్ధం బాగా చేయగలుగుతాము అని దుర దుర్యోధనుడి యొక్క ఆలోచన ఇక్కడ. అదే ఏడో శ్లోకంలో ఇంకా దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి వివరిస్తాడు. ఏడో శ్లోకం ఏమిటి? అస్మాకం తు విశిష్టాయే తాని బోధా ద్విజోత్తమ నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. దాని అర్థం ఏమిటంటే, అస్మాకం మన, తు కానీ, విశిష్టాహ విశేషముగా శక్తిమంతులు, ఏ ఎవరో, తాన్ వారిని, నిబోధ గుర్తించండి తెలుసుకోండి, ద్విజోత్తమ బ్రాహ్మణోత్తమ, నాయక నాయకులు, మమ నా యొక్క, సైన్యస్య సేనల, సంజ్ఞార్థం సమాచారం, తాన్ వారి గురించి, బ్రవీమే చెబుతున్నాను, తే మీకు. దీని అర్థం ఏమిటంటే, కానీ ఓ బ్రాహ్మణోత్తమ, నా సేనాబలం నడవడానికి విశేషంగా యోగ్యులైనటి నాయకుల గురించి మీకు నేను చెబుతాను. అంటే ఇంతవరకు పాండవుల గురించి చెప్పాను మీకు ద్రోణాచార్య, ఇప్పుడు నా కోసం యుద్ధం చేయడానికి వచ్చిన మహాయో వీరుల గురించి నీకు చెబుతాను. ఇప్పుడు ఆ ఎనిమిదవ శ్లోకంలో చెప్తున్నాడు ఎవరెవరు దుర్యోధనుడి కోసం సహాయం చేయడానికి వచ్చారో వాళ్ళ పేర్లు చెప్తున్నాడు ఇక్కడ. ఎనిమిదవ శ్లోకం ఏమిటంటే, భవాన్ భీష్మస్య కర్ణస్య కృపస్య సమితింజయ అశ్వత్థామ వికర్ణస్య సౌమదత్తి సతైవ చ. దుర్యోధనుడికి చెప్తున్నా, నా కోసం ఎవరు వచ్చారు ఇక్కడికి? భవాన్ మీరు, ద్రోణాచార్య మీరు వచ్చారు. భీష్మ భీష్మ పితామహుడు, చ కూడా, కర్ణ కర్ణుడు, చ మరియు కృప కృపుడు, సమితింజయ యుద్ధంలో ఎల్లప్పుడూ విజయశీలురైన అశ్వత్థామ అశ్వత్థాముడు, కర్ణ వికర్ణ వికర్ణుడు, చ కూడా, సౌమదత్తి సౌమదత్తుని పుత్రుడు, తథా అలాగుననే, ఏవ నిశ్చయంగా, చ కూడా. దీని అర్థం ఏమిటంటే యుద్ధంలో ఎల్లప్పుడూ విజయం సాధించే మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు వంటి వారు ఉన్నారు. అంటే మనకు ఇప్పుడు దుర్యోధనుడు వాళ్ళ పేర్లు చెప్తున్నాడు, అతని కోసం వచ్చిన వాళ్ళ పేర్లు కూడా. అంటే శత్రువులే బలవంతులు కాదు, మన వైపు కూడా చాలామంది బలమైన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు సామాన్యమైన వ్యక్తులు కాదు, ఎప్పుడూ విజయాలే సాధించిన వాళ్ళు అంటున్నాడు ఇక్కడ. ఎవరు వాళ్ళు? భీష్ముడు ఉన్నాడు ఇక్కడ, భీష్మ పితామహుడు, కర్ణుడు ఉన్నాడు, కృపుడు ఉన్నాడు. ఇవన్నీ ఏంటంటే గొప్పలు చెప్పుకోవడం. ఇక్కడ ఎవరైనా వింటే ఈ శ్లోకం వరకు విన్న వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓ వీళ్ళందరూ కూడా ఎప్పుడూ అపజయాలే చూడలేదా అంటే అబద్ధం అది. ఎందుకంటే పాండవులు విరాట పర్వంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా దుర్యోధనుడు తెలుసుకొని వాళ్ళపై యుద్ధాన్ని ప్రకటిస్తాడు విరాటంలో విరాటుడి పైన. అప్పుడు మీరంతా మహాభారతంలో చూసుంటారు కూడా. అప్పుడు కర్ణుడు, భీష్ముడు అందరూ వస్తారు. అర్జునుడు ఒక్కడే ఒక్కడే ఒక గాండీవంతో కౌరవులందరినీ ఓడిచ్చేస్తాడు. అందరూ పారిపోతారు. అర్జునుడి యొక్క ధాటికి తట్టుకోలేక ద్రోణాచార్యుడు కానీ, భీష్ముడు కానీ, కర్ణుడు కానీ, కర్ణుడు అక్కడి నుంచే పారిపోతాడు. చాలామంది కర్ణుడి గురించి చెప్పేటప్పుడు బా కర్ణుడు చాలా గొప్పవాడు, చాలా దయామయుడు, చాలా దానాలు చేశాడు, ఇది మాత్రమే చెబుతుంటారు. కానీ మహాభారతంలో కర్ణుడి యొక్క గుణాలు, చెడు గుణాలు కూడా వ్యాసదేవులు అద్భుతంగా చెప్తారు. కాబట్టి ఒక వ్యక్తిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఆ చెడు కూడా మనం తెలుసుకోవాలి.
చాలామంది రావణుడు కూడా చాలా మంచివాడండి, సీతాదేవిని అసలు ఏమీ తాకలేదు, ఆమెను బలవంతం చేయలేదు అని చాలామంది రావణుడి గుణాలు పొగుడుతూ ఉంటారు. మంచి భక్తుడండి, పొద్దు లేచిన పూజలు చేస్తాడు. ఇది కాదు, మన సంస్కారం లేని భక్తి వేస్ట్ అది. రావణుడు ఎందుకు సీతాదేవిని తాకలేదు? ఏదో సీతాదేవి ఆమెను బలవంతం చేయకూడదు కదా అని తాకలేదు, అది కాదు. ఇక్కడ సీతాదేవిని వాడు రావణుడికి శాపం ఉంది, ఎవరినైనా బలవంతంగా తాకితే వాడి తల వెయ్యి ముక్కలైపోతుంది. బలవంతంగా ఏ స్త్రీనైనా లోబరుచుకోవాలని ప్రయత్నం చేస్తే ఆ శాపం ఉంది కాబట్టే రావణుడు సీతాదేవిని తాకలేదు. అంతే తప్ప ఏదో ఉత్తమమైన గుణాలు ఉన్నవాడైతే వేరే వాళ్ళ భార్యల్ని ఇంటికి తీసుకొని వస్తాడా, ఇంట్లో బంధిస్తాడా? కాబట్టి లోకమంతా అజ్ఞానంతో ఉంది. మనం చెడు కూడా అర్థం చేసుకోవాలి సరిగా, అంతే తప్ప ఏదో దానాలు చూసే మనం దాన్ని గొప్ప మహానుభావులతో పోల్చేయకూడదు. చేసిన తప్పులు కూడా గుర్తించాలి. కర్ణుడు ఎన్ని దానాలు చేసినా కర్ణుడు చేసిన తప్పులు చాలా ఉన్నాయి మహాభారతంలో. మొదటి తప్పు ఏమిటంటే కర్ణుడు, కర్ణ అంటే ఏమిటంటే దానికి అర్థము ఎవరైతే ఎవరి చెవులు అయితే వాళ్ళ గురించి వాళ్ళ గొప్పల గురించి ఎప్పుడు వినాలి వినాలని తాపత్రయపడుతుంటారు వాళ్ళని కర్ణుడు అంటారు. తాపత్రయం ఎప్పుడు తన గురించి మంచిగా చెప్పుకోవాలి, అందరూ కూడా తన గురించి మంచిగా మాట్లాడుకోవాలి, ఇలాంటి భావాలు ఉన్నవాడు చెడుని పక్కన పెట్టేసేవాడు. అంటే ఇక్కడ చూస్తే ఏమవుతుంది చూడండి మనకి ఇక్కడ మొదటి తప్పు కర్ణుడు చేసింది ద్రౌపదిని వస్త్రాభరణ, ద్రౌపదిని బట్టలు ఇప్పేసేవేయాలి. ఎక్కడ అసెంబ్లీలో ఆ కురు సభలో ద్రౌపదిని వివస్త్రను చేయాలి అని మొదట ఆలోచన ఇచ్చిందే కర్ణుడు దుర్యోధనుడికి. చూడండి ఇక్కడ దుర్యోధనుడు వాడెంత మూర్ఖుడో కర్ణుడు ఇంకా పెద్ద మూర్ఖుడు. ఎందుకంటే దుర్యోధనుడికి అటువంటి ఆలోచనలు ఇస్తున్నాడు కదా. ఇప్పుడు ఆలోచన ఆలోచన ఇచ్చేవాడు కూడా సామాన్యుడేం కాదు, ఆలోచన స్వీకరించేవాడు కూడా మూర్ఖుడే, ఇచ్చేవాళ్ళు ఇంకా పరమ మూర్ఖులు. ఇక్కడ ఇలాంటి చెడు ఆలోచనలు ఇచ్చేవాళ్ళు. కర్ణుడు ద్రౌపదిని వివస్త్రను తీసుకో వివస్త్రను చేయాలి, ఈ కురుసభకి లాక్కోరమ్మని చెప్పిందే కర్ణుడు. ఆవిడ రసజ్వల అంటే ఏమి, ఆవిడ పీరియడ్స్ ఉంటాయి, అయినా కూడా కురుసభకి లాక్కొని రమ్మని చెప్తారు. సరిగా వస్త్రాలు లేకపోయినా లాక్కొని రమ్మని చెప్తాడు కర్ణుడు. అంతేకాకుండా ద్రౌపది వచ్చిన తర్వాత దుర్యోధనుడికి చెబుతాడు, దుర్యోధన ఈ ద్రౌపది నీ వస్తువు లాంటిది, ఇప్పుడు ఎందుకంటే పాండవులు ఓడిపోయారు కాబట్టి ఇది నీ వస్తువు ఇప్పుడు. కాబట్టి ఆ ద్రౌపదిని పాండవులందరి మధ్య, కురుసభలో అందరి మధ్య నీ ఎడ తొడం పైన కూర్చోబెట్టుకోవయ్యా అని అంటాడు. అంటే ఎటువంటి అవమానం చూడండి. భర్త భర్తల మధ్య ఒక భార్యని ఆ విధంగా అవమానించడం, బట్టలు తీసేయమని చెప్పడం, ఇది ఎటువంటి సంస్కారం ఇది? కాబట్టి కర్ణుని అంతా మనం పొగిడేయడం కాదు, ఇటువంటి గుణాలు గ్రహించాలి. కృష్ణుడు ఇవన్నీ గుర్తు చేస్తాడు అర్జునుడి కర్ణుడి యొక్క గుణాలు. ఈ రెండో చూడండి, ఎప్పుడైతే ద్రౌపదిని ఆ విధంగా అవమానించాడో అప్పటికే కురు కురు కుల నాశనానికే బీజం ద్రౌపది వస్త్రాభరణం. అటువంటి మహాసాధ్యను అవమానించడమే కుల కురుకుల నాశనం అవడానికి అదే బీజం. అది ఎవరి వల్ల జరిగింది? కర్ణుడి వల్ల జరిగింది. ఇంకా రెండో తప్పు కర్ణుడు చేసింది. రెండో తప్పు ఏమిటంటే, పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు దుర్యోధనుణ్ణి రెచ్చగొడతాడు. మనం మనం కూడా వనవాసం వెళ్ళి ఆ పాండవులు బాధలు పడుతూ ఉంటారు, కష్టాలు పడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు రాజమహల్లో రాణి మహల్లో లేరు, అడవుల్లో ఉన్నారు, సౌకర్యాలు ఉండవు, అక్కడంతా ఏమి లగ్జరీ ఏమి ఉండవు అక్కడంతా కూడా. కాబట్టి వాళ్ళకి మన భోగాలు, మన సుఖాలు, మన దగ్గర ఎంతుందో మన సంపద అన్నీ కూడా కౌరవులకి పాండవులకి మనం చూపించాలి అని సలహా ఇస్తాడు దుర్యోధనుడికి. చూడండి, పుండు మీద కారం చెల్లెట్టిది. ఒకడు బాధల్లో ఉన్నప్పుడు, ఒక పేదవాడు ఉన్నప్పుడు మన ధనాన్ని, మన సంపదని వాడికి చూపిస్తూ ఎగతాళి చేయకూడదు ఎప్పుడూ కూడా. అది అవమానకరం చేయకూడదు. మన వాళ్ళ దగ్గర లేని వస్తువుని మనం చూపిస్తూ, అది చాలా హీనమైన పని అది. కర్ణుడు ఎలాంటి హీనమైన మనస్సు ఉన్నవాడు చూడండి. ఇక్కడ పాండవులు వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే అడవుల్లో హస్తినాపురం నుంచి దుర్యోధనుడితో పాటు వేరే దుశ్శాసనుడు అందరూ, శకుని అందరూ కూడా వాళ్ళ భార్యలతో, వాళ్ళ చెలికత్తెలతో, వేశ్యలతో కూడా, వాళ్ళతో పాటు కొంతమంది వేశ్యల్ని, వ్యభిచారులను తీసుకుని వెళ్తారు అడవుల్లోకి. తీసుకొని వెళ్ళి పాండవులకి అయ్యో మనం కోల్పోయామే, మనం ధనం కోల్పోయామే, రాజ్యం కోల్పోయామే అనే బాధ గుర్తు చేయాలి అని కర్ణుడు ఆలోచన ఇది. అందరిని అక్కడికి తీసుకుని వెళ్ళి పిక్నిక్ లాగా తీసుకుని వెళ్తాడు. అందరిని అక్కడికి తీసుకుని వెళ్ళినా కానీ పాండవులు ఆ భోగాలు చూసి చలించరు. చూడండి ఇక్కడ. కానీ ఒక ఆకలిగా ఉన్నవాణ్ణి ముందర మనం వెళ్ళి మంచిగా బిర్యానీ తిన్నాం అనుకుని వాడు చూస్తా మన బిర్యానీ తింటే ఎటువంటి ఆలోచన చెప్పండి? దుర్మార్గమైన ఆలోచన అది. ఒకరు బాధల్లో ఉన్నప్పుడు మనం ఇంకా బాధను ఎక్కువ చేయాలని చాలా రాక్షసమైన లక్షణం అది. ఇది కర్ణుడికి, కర్ణుడిలో ఉన్న రెండో రాక్షసమైన లక్షణం ఇది. పాండవుల్ని ఎగతాళి చేయాలి, హేళన చేయాలని చెప్పి కావాలని వాళ్ళ దగ్గర వీళ్ళ సుఖాలు, వాళ్ళ ధనం అంతా కూడా వాళ్ళకి చూపిస్తారు వనవాసంలో ఉన్నప్పుడు. ఇది రెండో తప్పు కర్ణుడు చేసింది.
అందరూ ఏమనుకుంటారంటే కర్ణుడు చాలా దానశీలుడు, ఎలా దానశీలుడు అంటే తన కవచ కుండలాలు కూడా ఇచ్చేశాడు అని చాలామంది ప్రచారాలు చేస్తూ ఉంటారు. అది బాగా మహాభారతంలో వ్యాసదేవులు ఏం చెప్తారంటే, ఇంద్రుడు మారువేషంలో వచ్చి అడుగుతాడు కర్ణుడిని, నీ కవచ కుండలాలు ఇవ్వయ్యా, దానం చేయవయ్యా అని అంటాడు. కర్ణుడు ఆ దానం ఊరికే చేయలేదు. ఇక్కడ తెలియ తెలియంది మీకేమిటంటే, కర్ణుడు ఆ కవచ కుండలాలు ఇచ్చి ఇచ్చేటప్పుడు చెబుతాడు, నేను ఇది ఇస్తానయ్యా, నాకు కూడా ప్రతిఫలంగా ఏదైనా ఇవ్వాలి అని అంటాడు. చూడండి, ఎటువంటి ఇది, దీన్ని ఏమంటాం మనం? దానం అంటామా దీన్ని? తన కవచ కుండలాలు ఇచ్చిన తర్వాత ఇంద్రుని అడుగుతాడు కర్ణుడు. ఏమని అడుగుతాడు? నాకు ఒక ఆయుధం కావాలి, నా శత్రువుని సంహరించే ఆయుధం కావాలి అని అడుగుతాడు. చూడండి, అప్పుడు ఇంద్రుడు కూడా కవచ కుండలు తీసుకున్న తర్వాత అతనికి ఒక బాణం, మంత్ర బాణం అతనికి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత నువ్వు ఎవరి మీద ప్రయోగించవచ్చు, కానీ ఒక అర్జునుడి మీద తప్ప. చూడండి, కర్ణుడు లోపల ఏముంది? నాకు ఒక బాణం ఇస్తే దాంతో అర్జునుడిని చంపే చంపేస్తా నేను, ఆ దురాలోచన ఉంటుంది. అంటే మనం దానం చేసి దాని ప్రతిఫలం ఆశించి ఒకరిని చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు అది ఎటువంటి దానం అది చెప్పండి? అది కర్ణుడి యొక్క ఆలోచన ఇక్కడ కవచకొండలు ఇచ్చినప్పుడు. కాబట్టి మనం దానవీర శూరకర్ణ అని కర్ణుణ్ణి మనం పొగిడేయడం కాదు, ఒక స్త్రీని వస్త్రాభరణం నుంచి లేదా పాండవులను ఇబ్బందులు పెట్టడం వరకు కానీ ప్రతి చోట. అంతేకాకుండా దుర్యోధనుడికి ఎప్పుడూ కూడా అతని అహంకారానికి, అతను చెడు పనులు చేయడానికి ఇతను ఒక నీడలాగా సహాయపడుతూ ఉంటాడు. అంతేకాకుండా పాండవుల్ని వాళ్ళ లంక గృహంలో ఉన్నప్పుడు లంక గృహంలో ఉన్నప్పుడు ఆ ఇల్లును కాల్చివేసి పాండవుల్ని కాల్చేయాలి, దానిలో కూడా కర్ణుడి భాగం చాలా ఉంది. పాండవుల్ని చంపడానికి కూడా వెనకాలలేదు ఆ యుద్ధానికి ముందే. చూడండి. సో అంతేకాకుండా దుర్యోధనుడు ఒకసారి వనవాసంలో వెళ్ళ దొరికిపోతాడు. గంధర్వుడితో యుద్ధం చేసి గంధర్వుడు బంధించేస్తాడు దుర్యోధనుణ్ణి. అప్పుడు కూడా కర్ణుడు కాపాడలేడు, దుర్యోధను కాపాడకుండా పారిపోతాడు యుద్ధం నుంచి, గంధర్వుని జయించలేక. దయతలిచి యుధిష్ఠిరుడు ధర్మరాజు అర్జునుడిని ఒప్పించి ఆ గంధర్వుడి యుద్ధం చేపించి అర్జునుడు గంధర్వుడిని ఓడించి దుర్యోధనుణ్ణి బంధాల నుంచి విడుదల చేస్తాడు. అప్పుడు కూడా కర్ణుడు పక్కన లేడు. చూడండి, కర్ణుడు ఎప్పుడు జయించాడు అర్జునుడిని చెప్పండి మీరు? అప్పుడు కర్ణుడు జయించలేదు, విరాట పర్వంలో జయించలేదు అర్జునుడి పైన కర్ణుడు ఎప్పుడు యుద్ధంలో గెలవల కర్ణుడు.
ఇంకొకటి ఏమిటంటే కర్ణుడు ఎప్పుడైనా భీష్మదేవులు కానీ విదురులు కానీ మంచి ఉపదేశాలు పాండవుల్ని చంపాలనుకున్నప్పుడు కూడా విదురుడు చెప్తాడు, ఇలాంటి దురాలోచన వద్దు కర్ణ నీకు అండ్. అప్పుడు కూడా కర్ణుడు మంచి సాధువులు చెప్పే విషయాలు పక్కన పెట్టేస్తాడు. చూడండి, దుర్యోధనుడు ఎలాగో కర్ణుడు అలాగే. ఇక్కడ కూడా కర్ణుడు ఏం చేస్తాడు, భీష్ముడు సేనాధిపతిగా ఉన్నంత వరకు నేను యుద్ధం చేయను అని దుర్యోధనుడు చెప్పేస్తాడు. అంటే భీష్మదేవుడు ఎంత యుద్ధుడు, ఎంత వీరుడు, ఎంత వయసులో ఎంత పెద్దవాడైనా కర్ణుడికి అసూయ భీష్ముడు అంటే. భీష్ముడు చెప్పే మంచి వాక్కులు అతనికి మైండ్లో ఎక్కవు. కాబట్టి భీష్ముడు సేనాధిపతిగా ఉన్నంతవరకు యుద్ధం చేయను అంటాడు. కాబట్టి కురుక్షేత్రం పద్దెనిమిది రోజులు జరిగితే పది రోజుల వరకు భీష్మదేవుడే సేనాధిపతి. అంటే ఏమి, ఈ పద్దెనిమిది రోజుల యుద్ధంలో పది రోజులు కర్ణుడు యుద్ధమే చేయలేదు. ఇప్పుడు ప్రాణ స్నేహితుడు అని అన్నప్పుడు దుర్యోధనుడికి, దుర్యోధనుడు కష్టకాలాల యుద్ధాలు మొదలుపెట్టినప్పుడు అతని వెనకాల నిలబడ్డాడా కర్ణుడు? అప్పుడు నిలబడలేదు. అప్పుడు తన స్వార్థమే చూసుకున్నాడు. భీష్మదేవుడి మీద కోపంతో పది రోజులు యుద్ధమే చేయలేదు కర్ణుడు. మీద ఐదు రోజులు యుద్ధం చేస్తాడు, చనిపోతాడు. అంటే చూడండి, ఊరికే అంటే పొగడ్తలు, మన డబ్బా కొట్టుకోవడం, కర్ణుడికి డబ్బా కొట్టుకోవడం చాలా ఇష్టం. తన గురించి చెప్పుకోవడం, నేను చాలా గొప్ప వీరుణ్ణి, గొప్ప సూర్యుణ్ణి అన్నప్పుడు భీష్మదేవుడు ఎప్పుడు తగ్గిస్తాడు. అరే కర్ణ, నీకు మాటలు మాటలు చాలా ఎక్కువ, పనులు చాలా తక్కువ, కాబట్టి నువ్వు మాటలు తగ్గించుకో, పనిలో చూపించు అంటే అది కర్ణుడికి నచ్చదు. కర్ణుడికి ఏం కావాలి? ఎప్పుడు డబ్బా కొట్టడం కావాలి. దుర్యోధనుడికి ఏం కావాలి? ఎవరైనా పొగడ్తలు పొగడ్తలు ఉంటే వింటూ ఉండాలి. అది వాడి లక్షణం. ఈ విధంగా ఉంటుంది కర్ణుడిది. కాబట్టి మనం ఇక్కడ ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ద్రౌపదితో పాటు కూడా తను దానాలు కూడా తన ప్రతిష్ట కోసం చేశాడు. కానీ ఆ కవచంలో కూడా, కవచాలు చూడండి, కవచాలు ఇవ్వడం వల్ల అర్జునుడు చంపేలా కర్ణుడిని. కర్ణుడికి ఎన్నోసార్లు అర్జునుడు ఎదురుపడినా కురుక్షేత్రం ముందు కూడా అర్జునుడి యొక్క ధాటి తట్టుకోలేకపోయాడు కర్ణుడు. ఇప్పుడు చాలామంది మన కలియుగంలో చూస్తుంటాం, అందరూ మాటలు చెప్పేవాళ్ళు ఎక్కువ, పనులు చేసేవాళ్ళు చాలా తక్కువ. కొంతమంది చిన్న ఒక మంచి పని చేశారంటే దాన్ని పెద్ద డప్పు కొట్టేస్తూ ఉంటారు ప్రపంచం అంతా కూడా. ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. పెద్ద పెద్ద పనులు చేసిన వాళ్ళేమో వినయంగా ఉంటారు. ఇది కలియుగంలో మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ కర్ణుడి యొక్క గుణాలు. ఇవన్నీ కూడా చిన్న మంచి పని చేసినా దాన్ని ఎక్కువ ప్రచారం చేసేయడం, చేసిన చెడ్డ పనుల్ని దాచేయడం. ఇది చూడండి, ద్రౌపదీదేవి ఎంత పతివ్రతలాగా ఆవిడ భ భర్తలను సేవ చేస్తూ ఉంటే ఆవిడ్ని ఆ క్షణంలో కూడా, అంతేకాదు అవమానించడమే కాదు ద్రౌపదీదేవిని, ఇంక కృష్ణుడు వచ్చి సాక్షాత్ కర్ణుడికి చెప్పినా కూడా, అరే నీ తమ్ముళ్ళు వీళ్ళు, పాండవులు నీ తమ్ముళ్ళు వీళ్ళు, ఇప్పుడైనా ధర్మం వైపు నిలబడు నువ్వు అని కృష్ణుడు అంటాడు. అప్పుడు కూడా కర్ణుడు, నాకు దుర్యోధనుడు నాకు రాజ్యం ఇచ్చాడు కాబట్టి అది నాకు అధర్మమైనా దుర్యోధనుడి ఆనందమే నాకు కావాలి, నా తమ్ముళ్ళు కూడా నాకు అవసరం లేదు అని అధర్మం వైపే నిలబడతాడు. చూడండి, ఇది ఎటువంటి బుద్ధి ఇది? అధర్మం వైపు నిలబడేవాడు ఎప్పటికీ నశించిపోతాడు. అంతేకాదు, కర్ణుడు చేసిన ఇంకా మహా పెద్ద తప్పు ఏమిటంటే అభిమన్యుడు చంపడం. అభిమన్యుడు పద్మవ్యూహం లోపలికి వెళ్ళినప్పుడు ఎంతోమంది పెద్ద పెద్ద మహారథుల్ని ఓడిస్తాడు. భీష్ముణ్ణి, ద్రోణాచార్యుణ్ణి, అశ్వత్థాముణ్ణి, కృపాచార్య, సాల్య, గొప్ప గొప్ప వాళ్ళందరినీ ఓడిస్తూ ఉంటాడు. ఓడిస్తూ ఉంటే చూడండి ఏమవుతుంది, అప్పుడు కూడా అభిమన్యుణ్ణి వెనకాల వెళ్ళి పొడిచి చంపడానికి ప్రయత్నం చేస్తాడు కర్ణుడు. యుద్ధం ముందు వీరుడు అనేవాడు ముందు నుంచి రా, వెనక నుంచి రాకూడదు. ఇటువంటి దుర్గుణాలు ఉన్న కర్ణుడు వల్లే కురుక్షేత్రంలో కౌరవులంతా నశించిపోయారు. కాబట్టి మన సత్యాలు తెలుసుకొని ఒక వ్యక్తిని పొగడాలి. కాబట్టి ఈ శ్లోకాలంతా మనం అర్థం చేసుకోవాల్సిన నీతి ఏమిటంటే సంస్కారం అనేది ముఖ్యం, దానాలు ఒకటే కాదు అని. హరే కృష్ణ. మనం ఈరోజు భగవద్గీత ఐదు ఆరు ఏడు ఎనిమిది శ్లోకాలు చర్చించుకున్నాము. తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ భగవద్గీత కొన్ని శ్లోకాలు చర్చించుకుందాము. అంతవరకు నమస్కారం.